రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి ఈసారి మైండ్ బ్లాంక్ చేసేలా ఉంది. మళ్ళీ రెండు వేల ఇరవై సీజన్ లాంటి టైం వచ్చేలా ఉందంటున్నారు. ఒకే వారంలో అర డజన్ పాన్ ఇండియా మూవీలతో ఆ సీజన్ సినీ సునామీగా మారబోయేలా ఉందంటున్నారు. కొత్త ఏడాది మీద దాడి సరికొత్తగా ఉండబోతోందని ముందే తేల్చేస్తున్నారు.
రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి సీజన్లో హీరోల విజన్ షాక్ ఇచ్చేలా ఉంది. విజయ్ దేవరకొండ సమంత కాంబినేషన్ లో తెరకెక్కుతున్న ఖుషి మూవీ పొంగల్ పోరులో ఉండబోతోందట. ఇది కూడా పాన్ ఇండియా రొమాంటిక్ మూవీనేనట. ముందు లైగర్ తో దండెత్తి తర్వాత ఖుషి ప్రాజెక్టుతో పరుగులు తీయబోతున్నాడు విజయ్. రాబోయే సంక్రాంతి పాన్ ఇండియా మూవీస్ కి పర్ఫెక్ట్ అడ్డా అంటున్నారు. పొంగల్కి ఎన్ని సినిమాలు వచ్చినా, ఎంత పోటీ ఉన్నా కంటెంట్ ఉన్న ప్రతి మూవీకి వసూళ్ల ప్రవాహం తగ్గదంటారు. కానీ అది తెలుగు సినిమాలకే పరిమితం. అలాంటిది హిందీ ప్రయోగం ఆదిపురుష్ అప్పుడే వస్తోంది. ప్రభాస్ హీరోగా తెరకెక్కుతోంది కాబట్టి ఇది తెలుగు ప్రాజెక్టుగానే కన్సిడర్ చేస్తున్నట్టున్నారు. సంక్రాంతి సీజన్లో శంకర్ మేకింగ్ లో రామ్ చరణ్ చేస్తున్న సినిమా కూడా వస్తుందంటున్నారు. అప్పట్లోగా షూటింగ్ పూర్తవటమే కాదు, పోస్ట్ ప్రొడక్షన్ కూడా పూర్తవుతుందనే మాటలే వినిపిస్తున్నాయి. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో క్రిష్ చేస్తున్న మూవీ హరిహర వీరమల్లు కూడా సంక్రాంతికే రాబోతోందట. దీపావళికి ప్లాన్ చేసినప్పటికీ గ్రాఫిక్ వర్క్ పూర్తవ్వకపోవచ్చని, అందుకే సేఫ్ సైడ్ సంక్రాంతిని ఫిల్మ్ టీం టార్గెట్ చేసుకున్నట్టు తెలుస్తోంది. పవర్ స్టార్ లాస్ట్ టైం కూడా సంక్రాంతికే సినీ సునామీ చేసుకున్నాడు. కానీ ట్రిపుల్ ఆర్ కి సైడ్ ఇవ్వాల్సి వచ్చింది. కొత్త వేవ్ వల్ల ఆ త్యాగం కూడా వృధా అయినా ఫిబ్రవరిలో బరిలోకి దిగిన పవన్ భీమ్లా నాయక్ గా కిక్కిచ్చాడు. అందుకే హరిహర వీరమల్లుకి సంక్రాంతి సీజన్ కలిసొస్తుందంటున్నారు. మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న మూవీ వర్కింగ్ టైటిల్ పార్థు. ఈ ప్రాజెక్ట్ జూన్ లో పట్టాలెక్కబోతోంది. మహేష్ మాత్రం జూలైలో షూటింగ్ లో పాల్పంచుకుంటాడు. ఇక ఈ సినిమాను కూడా సంక్రాంతి ముహూర్తానికే విడుదలయ్యేలా షెడ్యూల్ ప్లాన్ చేశారట. విజయ్ దళపతితో వంశీ పైడిపల్లి తీస్తున్న మూవీ కూడా సంక్రాంతికే రాబోతోంది. ఈ మూవీతో పాటు శంకర్తో చెర్రీ చేసే ప్రాజెక్టు కూడా దిల్ రాజే నిర్మిస్తున్నాడు. అయితే రెండు భారీ సినిమాల్ని ఒకేసారి సంక్రాంతికి విడుదల చేస్తాడా అన్న డౌట్లు ఎలా ఉన్నా ఈ ప్రాజెక్టు రిలీజ్ డేట్ కూడా సంక్రాంతికి కాస్త అటు ఇటుగా ఉంటుందట.